విజయసాయిరెడ్డి గారు పార్టీలో ఉంటే బెటర్ అనుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. వైసీపీలోనే కొనసాగాలి, ఆయన నిర్ణయాలు ఆయన ఆలోచనలు అవసరం అనేవాళ్ళు. అందుకే ఆయన కోసం చివరి నిమిషం వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించారు అనేది కూడా. ఎందుకంటే చివరి నిమిషంలో కూడా ఎంపీ గురుమూర్తి విజయసాయిరెడ్డి గారి ఇంటికి వెళ్ళడం, ఆయనతో మాట్లాడడం, ఒకసారి ఆయన పార్టీలో కొనసాగాలి అని చెప్పి కోరడం, ఇదంతా జరిగిందట. అది ఓపెన్గా గురుమూర్తి గారే చెప్పారు. అంటే గురుమూర్తి, ఎంపీ గురుమూర్తి ఆయన ఓన్గా ఒక్కడైతే వెళ్ళడు కదా, ఖచ్చితంగా ఆయన Jagan పంపించుంటారు అనేది, Jagan చెప్తేనే వెళ్తారు, లేదంటే ఆయనకి ఆయన వెళ్తే మళ్ళీ అది ధిక్కారం అవుతుంది. పార్టీ నుంచి వెళ్ళిపోతారని ప్రకటించిన వ్యక్తికి మీరు ఎలా వెళ్ళారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇబ్బంది వచ్చినారు. అందులోకి గురుమూర్తి గారు ఆయన చాలా సైలెంట్, ఆయన పెద్దగా వివాదాస్పదుడు కాదు, ఆయన వివాదాలకు వెళ్ళే వ్యక్తి కాదు, పెద్దగా ఎక్కడ కాంట్రవర్సీల్లో కూడా ఉండరు, చాలా కామ్గా చాలా కూల్గా వెళ్ళిపోయే వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆయన దగ్గరికి వెళ్ళారు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పార్టీ పెద్దలు ఒకసారి మీరు వెళ్ళి మాట్లాడండి అని ఏమన్నా చెప్తే, లేదంటే ఆయన అక్కడ దగ్గరలోనే ఉన్నారు కాబట్టి, అందుబాటులో ఉన్నారు కాబట్టి, మేబీ ఆ ఢిల్లీలో ఉన్నారు కాబట్టి మేబీ వెళ్ళి ఉండొచ్చు, అంతే తప్ప ఆయనకు ఆయన ఇండివిజువల్గా వెళ్తారని అనుకోరు. అలా వెళ్ళారు అంటే ఖచ్చితంగా పార్టీయో లేదంటే జగన్మోహన్ రెడ్డి చివరిసారిగా చేసిన ప్రయత్నం ఒకసారి, అంటే ఒకసారి మీరు కూడా చెప్పి చూడండి, ఆయన ఏమైనా వింటారేమో, రాజీనామా చేయకుండా ఆగుతారేమో అనేది ఆయన ఒక అరగంటలో వెళ్ళి రాజీనామా లేఖ సమర్పిస్తారు ఉపరాష్ట్రపతికి అనుకుంటున్న టైంలో మార్నింగ్ ఆయన వెళ్ళడం జరిగింది ఎంపీ గురుమూర్తి. కానీ ఆ చర్చలు అయితే ఏం ఫలించలేదు. ఆయన అనుకున్నది, ఆయన చెప్పినట్టు ఆయన ట్వీట్ ఏదైతే చేశారో దాని ప్రకారమే ఆయన రాజీనామా అయితే చేసేశారు. అంటే ఇక్కడ Jagan ప్రయత్నం అయితే చేశారు అనేది, చివరి నిమిషం వరకు ప్రయత్నం అయితే చేశారు అనేది అర్థమవుతుంది.